ఎక్కడి నుంచి వస్తున్నారండి?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వస్తున్నారు. దర్శనం బాగా జరిగిందా?
ఆ, బాగా జరిగింది.
ఓకే, ఇక్కడ అంటే ఏర్పాట్లు కానీ సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది.
ఓకే, గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
చాలా. అంటే అప్పుడు బాగుండేది, ఇంకా ఇప్పుడు ఇంకా చాలా బెటర్గా ఉంది. అంటే రూమ్స్ కానీ ఫుడ్ కానీ మాకు ట్రాన్స్పోర్ట్ కూడా చాలా బాగుంది.
ఓకే, అంటే మహిళలకి ఇక్కడ వాష్రూమ్స్ విషయంలో శుభ్రత అంతా బాగుందా?
ఆ, చాలా బాగుందండి, బాగుంది.
ఓకే, అన్నప్రసాదాలు రుచి చూసారా, ఎలా ఉంది?
ఆ, చూసాము, అక్కడ చూసాము, చాలా బాగుంది.
ఓకే, లడ్డు?
ఇంకా తీసుకోలేదు, తీసుకోవాలి అందుకు.
ఓకే, అంటే గతంతో పోలిస్తే మార్పులు అయితే ఉన్నాయా ఇప్పుడు ఇక్కడ?
ఆ, ఉన్నాయండి.
ఓకే, సంతోషంగా ఉన్నారా మరి?
ఆ, చాలా.
ఓకే, thank you. సోదరా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము గూడూరు నుంచి వస్తున్నామండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
స్వామివారి దర్శనానికి ఇంకా పోలేదు. ఎనిమిది గంటలకు దర్శనం ఇచ్చారు. నే ఎనిమిది గంటలకి సార్ వాళ్ళు వెళ్తారు. నేను ఇక్కడికి దర్శనం చేసుకుని వచ్చాను కార్ డ్రైవర్ని.
ఓకే
కానీ నేను మేము ఫ్యామిలీతో ప్రతి సంవత్సరం వస్తాం జూలైలో. జూలైలో వచ్చినప్పుడు, పోయినసారి వచ్చినప్పుడు, అంతకుముందు వచ్చినప్పుడు భలే ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మాత్రం చాలా చాలా బాగుంది.
ఓకే, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ అన్నీ బాగున్నాయి సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు నా భార్య పిల్లలతో వచ్చినా కానీ హ్యాపీగా ఉంటుంది నాకు. బ్రహ్మాండంగా ఉంది. నేను భోజనం చేశాను మొన్న వచ్చి, భోజనం కూడా బ్రహ్మాండంగా ఉంది. ఏరో వాళ్ళతో వచ్చినప్పుడు భోజనం చేశాను, బ్రహ్మాండంగా ఉంది
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది భోజనం?
సార్. గతంలో ఏది స్మెల్ వచ్చేది లేదు, ఇప్పుడు భయంకరమైన స్మెల్, తినాలనిపిస్తుంది. అసలు కీలో ఉన్నప్పుడు ఎప్పుడు వదులుతారా తిందామనిపిస్తుంది. లడ్డు పట్టుకుంటే పోయినసారి పొలుగులు పొలుగులు ఇరిగిపోయేది. ఇప్పుడు లడ్డు పట్టుకుంటేనే అసలు ఆ చీ వాసనే సభ్యసులు అయితే కూడా పోవడం లేదు సార్. బ్రహ్మాండంగా ఉంది. ఇదే విధంగా కంటిన్యూగా ఎవరు వచ్చినా కానీ చేస్తే మాత్రం స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళకి అందరికీ బాగుంటాయి.
ఓకే, thank you అన్న.
Thank you sir.
చెల్లమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము భీమవరం.
భీమవరం. ఓకే, ఏం పేరు మీ పేరు?
మాధురి.
మాధురి. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఓకే, టీటీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయండి.
ఓకే
చిన్నపిల్లలకి సుపథం దర్శనం చాలా త్వరగా అయిపోతుంది, చాలా బాగుంది. ఇది వరకు దర్శనానికి చాలా టైం పట్టేది. ఈ సుపథం కాన్సెప్ట్ పెట్టిన తర్వాత నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోతుందండి, చాలా బాగుంది.
ఓకే, ఎటువంటి అసౌకర్యాలు లేకుండా మీకు అంతా సౌకర్యవంతంగా ఉందా ఇక్కడ?
ఆ, అంతా బాగుంది. రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, చాలా బాగుంది.
ఓకే, మహిళల కోసం ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
ఆ, అది
అంటే వాష్రూమ్స్ కానీ అన్నీ శుభ్రంగా ఉన్నాయా?
అన్నీ బాగున్నాయండి.
ఓకే
వాష్రూమ్స్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు స్టాఫ్ అంతా.
ఓకే
ఓకే, ఎక్కడికక్కడ drinking water facilities, washrooms cleaning అంతా బాగున్నాయండి. రూమ్స్
ఓకే, స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మా హస్బెండ్ అవి తీసుకురావడానికే వెళ్ళారు, నేను వెయిట్ చేస్తున్నాను ఆయన కోసం.
ఓకే, అన్నప్రసాదాలు గతంలో బాగున్నాయి, ఇప్పుడు బాగున్నాయమ్మా?
ఆ, అది అంటే పాస్ట్లో నేను అన్ని సార్లు రాలేదండి.
ఓకే,
నేను పాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచే స్టార్ట్ చేశాను రావడం.
టూ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఆ, బాగుందండి. అంటే నాకు అది అంత ఐడియా లేదు.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది ఓవరాల్గా?
చాలా నే- చాలా బాగుంది, టేస్టీగా ఉంటుంది. వెంగమాంబలో వచ్చిన ప్రతిసారి టేస్ట్ చేస్తాం కంపల్సరీ.
ఓకే, సో ఈ పది నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి మార్పులు వచ్చాయంటే ఏం చెప్తారమ్మా?
ఆ,
బాగానే మార్పులు ఉన్నాయా? డెవలప్మెంట్ బాగుందా?
ఆ, బాగుందండి. నాకు ఇటు వచ్చి ఇప్పుడు ఈ పిల్లల దర్శనం అనేది చాలా కన్వీనియంట్గా ఉంది.
ఓకే
అది టూ ఇయర్స్ వరకు కూడా పెడితే చాలా బాగుంటుంది.
ఓకే
అప్ టు వన్ ఇయరే పెట్టారు. టూ ఇయర్స్ వరకు కూడా పిల్లలు చాలా చిన్నగానే ఉంటారు, ఇబ్బంది పడుతూనే ఉంటారు కదా. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు పెట్టుంటే అది ఇంకా బాగుండేది.
పెద్దాయన ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము అనంతపురం డిస్ట్రిక్ట్ నుంచి రాయదుర్గం తాలూకు చేస్తున్నామండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
అక్కడ నుంచి బాగా జరిగింది, చాలా బాగా
ఓకే, టీటీడీ పాలక మండలి ఏర్పాట్లన్నీ, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బాగున్నాయి. ఇప్పుడు
ఓ, గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
మేము ఒక వన్ ఇయర్ బ్యాక్ వచ్చామండి. వన్ ఇయర్ బ్యాక్ వస్తే మాకు అక్కడ భోజనాల సదుపాయాలు కొంచెము డిఫరెంట్గా ఉండేది. ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నీట్నెస్ కానీ, అక్కడ ఫుడ్ పెట్టడం కానీ, అక్కడ భోజనాలు టేస్ట్ కానీ చాలా బాగుంది.
ఓకే
మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి.
ఓకే, అన్ని వస్తువులు బాగున్నాయి ఇక్కడ?
మన వసతులు చాలా బాగున్నాయి. ఇంతకుముందు మనకు టీటీడీ ఛానల్ కూడా వచ్చేది కాదు భక్తులకి.
అవును.
ఈసారి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మనకు టీవీలు కూడా మళ్ళీ పెట్టడం జరిగింది. ఇంతకుముందు పాడైపోయినాయి అని మొత్తం తీసేసిండే వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఏర్పాట్లు చేసి బాగా అక్కడ ప్రసాదాలు ఇవ్వడం కానీ, చిన్న పిల్లలకు పాలు అన్నీ అందుబాటులో వచ్చేదాన్ని కానీ
ఓకే, అంటే వెయిటింగ్ హాల్లో కూడా చిన్నపిల్లలకు పాలు, ప్రసాదాలు అన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయండి. చాలా బాగా టైం టు టైం అందుతుంది. ఇక్కడ దర్శనం కొంచెం లేట్ అయితే అక్కడ వెంటనే ప్రసాదం వచ్చేస్తుంది అక్కడికి.
ఓకే
ప్రజలకు అందరికీ భక్తులకి చాలా బాగా అనుకూలంగా చేస్తున్నారు అంతా.
ఓకే, మీరు మరి మీరు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు కదా, సంతోషంగా ఉన్నారా?
సంతోషం, చాలా హ్యాపీ. మళ్ళీ మేము రావాలని మాకు అనిపిస్తూ ఉండదు. మేము ఇంతకు ముందు అనగా ఇప్పుడు చాలా వ్యత్యాసం ఉంది.
ఓకే, లడ్డు టేస్ట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా బాగుందండి.
ఏంటి ఇంతకు ముందు దానికి ఇప్పుడు దానికి ఏదైనా తేడా ఉందా?
ఇంతకు ముందు దానికంటే కొంచెము వేరే కనపడేది, కొంచెం లడ్డులో కొంచెం తేమ శాతం ఎక్కువ కనబడతా ఉంది అప్పుడు.
ఇప్పుడా? ఓకే
ఇప్పుడు బాగా బాగుంది.
okay
మనము ఇంటికి తీసుకెళ్ళేంత లోపల మొత్తం కరిగిపోయేదండి అంత, కొంచెం ఇదైపోయేది. ఇప్పుడు చాలా బాగుంది లడ్డు అంతా కానీ అంతా చంద్రబాబు నాయుడు గారు బాగా మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే
ప్రభుత్వం చాలా ఉంది, కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది.
okay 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 అన్న, thank you.
Okay, thank you.
పెద్దయినా మీ పేరు?
నమస్కారం, నా పేరు శ్రీరామ్మూర్తి, యాదగిరిగుట్ట, తెలంగాణ, హైదరాబాద్.
ఓకే ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉన్నాయి సదుపాయాలు కానీ, వసతులు కానీ, భోజనశాల కానీ, ప్రసాదం లడ్డు కానీ, సౌకర్యం క్యూ లైన్ కానీ చాలా ఫాస్ట్గా దర్శనం. మేము మూడు వందల రూపాయల టికెట్ దర్శనం చేసుకున్నాం. ప్రతి నెల వస్తాం మేము.
ఓకే, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
బాగా బ్రహ్మాండంగా ఉంది. గతంలో చాలా ఇబ్బందికరంగా ఉండే, అసలు ఎవరు పట్టించుకునే నాదులు లేడు, అడిగిన రెస్పాన్స్ లేకుండే చాలా రెస్పాన్స్గా ఉన్నారు. మంచి జవాబుతనంతో సమాధానం చెప్తున్నారు.
ఓకే
బ్రహ్మాండంగా ఉన్న ఫెసిలిటీస్ ఇప్పుడు
ఓకే, అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో చాలా మార్పులు వచ్చాయా?
గత ప్రభుత్వంతో పోలిస్తే చాలా మార్పులు ఉన్నాయి. గత ప్రభుత్వం ఏమున్నా అన్య మత హస్తులకు ప్రాధాన్యత ఇచ్చేది, అది మొత్తం నాటుకపోయింది. హిందూ మనోభావాలు చాలా దెబ్బతీశాయి. ప్రతి హిందువు కూడా అసలు తిరుపతి అంటే మన చేతుల్లో ఉంటుందా ఉండదని భయపడే కాలం ఉండే, కానీ ఈ రోజు అలా లేదు. చంద్రబాబు నాయుడు వచ్చినాక చాలా బ్రహ్మాండంగా ఉంది. భయపడకుండా నిర్భయంగా బాగా పరిపాలిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఇలానే పరిపాలించాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు మీకు దర్శనం బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది.
లడ్డూలో మార్పులు ఎలా ఉంది?
చాలా బాగుంది. లడ్డు మారు బాగుంది. అప్పటి క్వాలిటీ కంటే లడ్డు బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది, మంచిగా ఉంది. మనము నిల్వ ఉంచితే కూడా ఇంటికి వెళ్ళిన పది రోజులు కూడా ఉంటుంది. అంత ముందుకు నిల్వ ఉండకపోయేది. బ్రహ్మాండంగా ఉంది.
Okay, thank you.
Okay, thank you thank you.
Brother, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కర్ణాటక నుంచి, కోలార్ డిస్ట్రిక్ట్ కేజీఎఫ్.
ఓకే, ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు, ఏర్పాట్లు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
ఏర్పాట్లు సదుపాయాలన్నీ చెప్పాలంటే అన్నీ బాగున్నాయి. భోజనాలు కాబట్టి ప్రసాదాలు అన్నీ ఓకే.
దర్శనం బాగా జరిగిందా?
దర్శనం అయితే బాగా జరిగింది.
అంటే ఫెసిలిటీస్ వైజ్ అయితే బాగుందా?
Facilities wise number one okay. ఇంత ఫెసిలిటీస్ తిరుమలలో ఏర్పాటు చేశారు, దానికి ఓకే.
ఓకే, లడ్డు ప్రసాదం కానీ అన్నప్రసాదం కానీ టేస్ట్ ఎలా ఉంది?
దానికి సార్ సార్ అన్న ప్రసాదం కానీ లడ్డు టేస్ట్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. కానీ కొంచెం ఈ క్యూ సిస్టమ్ కానీ చూసుకుంటే సూపర్గా ఉంటుంది, అంతే, ఇంకేం లేదు sir.
ఓకే, thank you.
Okay, thank you.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సామర్లకోట నుండి వచ్చామండి.
ఓకే, స్వామివారి దర్శనం అయిందా?
అయ్యిందండి, చాలా బాగా జరిగిందండి.
ఎలా జరిగిందమ్మా?
మేము భజనకు వచ్చామండి, చాలా బాగా జరిగిందండి.
అవునా?
అవునండి,
అంటే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి పాలక మండలి వారి ధర్మకర్తల మండలి వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయండి, చాలా బాగా చేశారండి.
గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇప్పుడు చాలా మార్పు వచ్చింది, చాలా బాగున్నాయండి.
ఎటువంటి మార్పులు వచ్చాయి?
బాత్రూమ్లు ఏంటి, దర్శనానికి ఏంటి, ఇంకా అన్ని ఇంకా అన్ని మనుషులంటే చాలా అగగలాడి.
అక్క ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము నెల్లూరు అండి.
ఓకే, ఏం పేరు మీ పేరు?
జయంతి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
దర్శనానికి ఇప్పుడు వెళ్ళాలండి మేము.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ చాలా బాగున్నాయి. మేము పొద్దున్న శ్రీవారి మెట్ల దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఆ ఏర్పాట్లు కానీ అన్నీ ఎక్కడికక్కడ చాలా బాగున్నాయి.
ఓకే, మహిళలకి మహిళలకి ఇక్కడ అంటే టాయిలెట్లు కానీ వాటిలో శుభ్రత కానీ అంతా బాగుందా?
నీట్నెస్ చాలా బాగుందండి. ఇప్పుడు నీట్నెస్ బాగుంది. ఇంతకు ముందు మీద పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అంటే ఇంతకు ముందు పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు, ఇప్పుడు అంతా పట్టించుకోవడం కానీ ఎక్కడికక్కడికి ప్రసాదాలు కానీ ప్రసాదాలు కానీ అంతా చాలా నీట్గా ఉండడం కానీ బాగుంది.
ఓకే, అన్నప్రసాదంలో ఎటువంటి మార్పులు ఉన్నాయమ్మా?
మేము మధ్యాహ్నం భోజనం కూడా ఫ్రీ భోజనం చేసాము, చాలా బాగుందండి.
ఓకే ఓకే, లడ్డు రుచి చూసారా?
భోజనం కూడా బాగుంది. లడ్డు కూడా అసలు వాసన ఇంకా టేస్ట్ చేయకుండానే చాలా స్మెల్ అయితే తినాలనిపించేటట్టుంది.
ఓ
నెయ్యి వాసన కానీ చాలా బాగుంది.
Thank you అమ్మా. आप कहाँ से आए?
हम महाराष्ट्र से आए, महाराष्ट्र लातूर में और पुणे, सभी सभी लोग पुणे का और पुणे परिसर में रहते हैं सभी लोग।
ओके, हाँ, ओके, इधर फैसिलिटीज कैसा है जी?
फैसिलिटीज बहुत सबसे ज़्यादा इंडिया में सबसे ज़्यादा फैसिलिटीज और तिरुमला तिरुपति में है।
हाँ,
ऐसा लगता है इधर भगवान खुद रहते हैं, रहते नहीं रहते हैं। हमें भी फीलिंग ऐसा लगता है कि जो भगवान अ, हमारा यहाँ पर आने का बहुत सारे यानी अ, स्वर्ग में जैसा है लगता है।
ओके, अन्न प्रसाद कैसा है जी?
अन्न प्रसाद बहुत बढ़िया, सबसे अच्छा यहाँ का खाना यानी बहुत बढ़िया, यानी पेट भर के भी मिलता है, एक रुपये का खर्च भी नहीं होता किधर भी।
पहले कितने साल से आ, आगे इधर आ, अभी लड्डू कैसा है जी?
लड्डू तो मैं बोलता हूँ ना, लड्डू के यहाँ के लड्डू जैसा किधर देश में किधर भी नहीं मिलता। लड्डू लड्डू है यहाँ का। कभी भी मैं जाता हूँ, कोई कोई भी जाए आएगा तो उसको मैं बताता हूँ मेरा लड्डू लाओ, मैं पैसे उसको देता हूँ भगवान के। नहीं नहीं ऐसा लड्डू है यहाँ का। लड्डू को बहुत सारा यहाँ के यानी कोई भी फैसिलिटी ऐसा नहीं कि फैसिलिटी कम है, सबसे बढ़िया फैसिलिटी और सबसे यानी देश में किधर भी नहीं रहेगा।
पाँच साल का अनुभव।
हाँ, पांचवी बार आया मैं यहाँ पर।